హాయ్ అండి, interlink నెట్వర్క్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలా ప్లే స్టోర్లోకి వెళ్ళండి, interlink network సెర్చ్ చేయండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి నాకు ఓపెన్ అయింది. ఇలా ఓపెన్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ లాగిన్ చేశానండి. ఒకసారి లాగౌట్ చేసి మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇలా వస్తుందండి. ఇలా జస్ట్ లాగిన్ చేయండి. నెక్స్ట్ సైన్అప్ చేసుకోవాలండి. సైన్అప్ చేసిన తర్వాత మిమ్మల్ని ఏదో ఒక ఐడి క్రియేట్ చేసుకోమంటుంది. నేనైతే మొబైల్ నెంబర్ ఇచ్చేసాను. లేదంటే ర్యాండమ్గా ఇక్కడ ఒక ఐడి సెర్చ్ చేస్తే ఐడి వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ కంటిన్యూ కొట్టండి. ఒక పాస్వర్డ్ పెట్టుకోమంటుందండి. పాస్వర్డ్ జస్ట్ మీకు గుర్తుండే 6 అంకెలు పెట్టేసుకోండి. పాస్వర్డ్ని కన్ఫర్మ్ చేయమంటుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాత కంటిన్యూ రిజిస్ట్రేషన్ ఐడి అంటుంది. ఇక్కడ మీకు జీమెయిల్ సైన్అప్ అడుగుతుందండి. జీమెయిల్ సైన్అప్ మీ దగ్గర ఒక ఆల్రెడీ జీమెయిల్ ఉంటుంది, అది ఒకటి ఇచ్చేయండి. ఇలా సక్సెస్ అని వస్తుంది. మళ్ళీ ఇప్పుడు లాగిన్ చేయమంటుంది. లాగిన్ చేసిన తర్వాత మీరు ఏ పాస్వర్డ్ అయితే పాస్వర్డ్ ఇచ్చేసేయండి, లేదంటే ఫింగర్ అథెంటికేషన్ ఇచ్చేయండి. ఇలా మళ్ళీ లాగిన్ జీమెయిల్ అని అడుగుతుందండి. జీమెయిల్ ఇచ్చేసేయండి, సరిపోద్ది. ఇలా ఓపెన్ అవుతుందండి ప్లాట్ఫాము. ఓపెన్ అయిన తర్వాత ఇట్లా ప్రొఫైల్లోకి వెళ్ళండి. ప్రొఫైల్లోకి వెళ్తే ఇక్కడ రిఫరల్స్ అని ఉంటుంది. రిఫరల్ ఎందుకంటే మీరు రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు వేరే వాళ్ళ రిఫరల్ కోడ్ ఎంట్రీ ఇవ్వాలి కంపల్సరీగా. ఇక్కడ వచ్చేసరికి మీరు 995122899899 1 అనే రిఫరల్ కోడ్ ఎంట్రీ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత జస్ట్ వెరిఫై అని వస్తుంది. వెరిఫై అని కొట్టండి.
और कितने छोटे अमाउंट से, तो भाई आप भी बना सकते हो यार। बस सब कुछ इस ऐप का कमाल है भाई। अगर तुम लोग भाई लॉस कर जाते हो बार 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 बार, तो भाई आपका एप्लीकेशन बार बार बार, तो भाई आपका एप्लीकेशन गलत है, उसको करो डिलीट। और ये।